అంతా డ్యాన్స్లు వేసుకొని చక్కగా వచ్చేసి ఇక్కడ శ్రీనివాసరావు గారు హౌస్ అవుట్ సైడ్ నవార మంచం, ఆడ కుక్క, సూర్యుడు చెట్టు ఎదురుగా అద్భుతమైన సంక్రాంతి వాతావరణం. పండగ రోజు బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తున్నాం. Thank
మధ్యాహ్నం మాకు మా శ్రీనివాస గారు తక్కువ తినమంటున్నారు. మధ్యాహ్నం దద్దోజనం ఉందంట మాకు.
గోంగూర పచ్చడి తోటి
వడేసుకుంటావా?
పులిహోర.
పులిహోర,
అది స్వీట్ వడ, గారి, చట్నీ, పులిహోర.
పూర్ణాలు.
పూర్ణాలు.
పూర్ణం.
మన ఊర్లో పప్పు పూర్ణాలు అంటారండి.
ఆహా. గోంగూర పచ్చడి పులిహోర కాంబినేషన్ అదిరిపోయిందిరా.
మధ్యాహ్నం తినాలని వెయిటింగ్ చూస్తున్నాం, లేకపోతే ఇంకా ఎక్కువ తినేవాళ్ళు మేము. కంట్రోల్ చేసుకుంటున్నాం.
చిన్న చిన్న అదిరిపోయింది.
చాలు.
బాగుంటుంది.
సూపర్.